Super star Mahesh Babu ప్రస్తుతం దర్శకధీరుడు రాజమౌళితో సినిమా చేస్తూ ఉన్నాడు. ఇదివరకే హైదరాబాద్, ఒడిశాలో షూటింగ్ కూడా చేశారు. త్వరలో మరో షెడ్యూల్ కూడా మొదలు పెట్టబోతూ ఉన్నారు. కానీ ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ గురించి అధికారికంగా మాత్రం ప్రకటించలేదు. మహేష్ బాబు అయితే పూర్తిగా బయట కనిపించడమే మానేశాడు. కొన్ని రోజుల క్రితం షూటింగ్లో బ్రేక్ దొరకగానే కుటుంబంతో కలిసి మహేష్ బాబు ఇటలీ కూడా వెళ్ళాడు. కానీ తన ఫోటో కానీ లుక్ కానీ బయటకు రాకుండా చాలా జాగ్రత్త పడ్డాడు. ఎయిర్పోర్ట్లోనూ తలపై క్యాప్, కళ్ళజోడు ఉండటం వల్ల మహేష్ లుక్ సరిగా రివీల్ కాలేదు. మరి తాజాగా ఎవరితోనైనా ఏదైనా డిస్కషన్ టైంలో మహేష్ బాబు లుక్ ఒకటి బయటపడింది. గుబురుగడ్డంతో పొడవైన జుట్టుతో మహేష్ బాబు కనిపించాడు. గతంలో మహేష్ హెయిర్ స్టైల్ బాగానే పెంచాడు. రాజమౌళి మూవీ కోసం మాత్రం చాలా డిఫరెంట్గా కనిపించబోతున్నారని ఈ యొక్క లుక్ చూస్తుంటేనే అర్థమైపోతూ ఉంది. గతంలో ఒడిశా షూటింగ్ టైంలో మహేష్ బాబు క్లిప్ ఒకటి లీక్ అయిన విషయం మనందరికీ తెలిసిందే. ఇక ఇందులో మలయాళ నటుడు పృథ్వీరాజ్ సుకుమారన్ కూడా కనిపించారు. మరోవైపు ఇదే సినిమాలో ప్రియాంక చోప్రా కూడా కీలక పాత్ర పోషిస్తూ ఉంది. వీళ్ళ లుక్స్ కూడా బయటకు రాకుండా జక్కన్న చాలా జాగ్రత్త తీసుకుంటూ ఉన్నారు. ఇక ఈ యొక్క మూవీ రెండు వేల ఇరవై ఏడులో థియేటర్లో రావచ్చని అంటూ ఉన్నారు. మరి ఏం జరుగుతుందో ఏమో చూడాలి. అయితే తాజాగా సోషల్ మీడియాలో S S M B twenty nine look ఇదేనంటూ social మీడియాలో పెద్ద ఎత్తున ఫోటోలు అయితే వైరల్గా మారుతూ ఉన్నాయి. అయితే ఈ నేపథ్యంలోనే తాజాగా ఓ పోస్టర్ కూడా ఇప్పుడు నెట్టింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉంది. S S M B twenty nine look ఇదేనంటూ నెట్టింట్లో వస్తున్న ఈ యొక్క ఫోటో మాత్రం ప్రతి ఒక్కరిని ఆకట్టుకుంటూ ఉంది. ఇక ఈ యొక్క పోస్టర్లో మహేష్ బాబు గుర్రాన్ని పట్టుకున్న ఆ యొక్క స్టిల్ మాత్రం నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉందనే చెప్పాలి. అయితే ఓ యుద్ధ సన్నివేశంలో మహేష్ బాబు ఈ యొక్క గుర్రాన్ని ఇలా పట్టుకున్నట్టు సోషల్ మీడియాలో అయితే ఆ యొక్క పోస్టర్ మాత్రం నెట్టింట్లో వైరల్ అవుతూ ఉంది. మరి ఇది చిత్రబృందం నుంచి విడుదలైన పోస్టరా లేకపోతే ఫ్యాన్ మేడ్ విడుదల చేసిన పోస్టరా మాత్రం తెలియదు. కానీ ప్రస్తుతం ఈ యొక్క పోస్టర్ మాత్రం నెట్టింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉంది.